ఎందుకు సౌజీ నవ్వుతున్నావు? వందన సిస్టర్ చెప్పండి రాజు అన్న. లోకి బ్రో హాయ్ అంటున్నారు. నా పేరు చెప్తే like done. No, I don't want your like. నేనేం రెడ్ డ్రెస్ అంతే, నేను ఫిక్స్. నన్ను హచ్ చేసినావు నువ్వు రెడ్ డ్రెస్. అందరి sister thank you thank you. Chicken piece తీసుకుంటాను నేను. రాజు అన్న twenty seven like, thank you thank you Raju అన్న. రాజు అన్న నేను లోకేష్ దగ్గర నీ నంబర్ తీసుకున్న, సాటర్డే రోజు కాల్ చేస్తాను నేను. వెళ్తున్నాం కొమరవెల్లికి Saturday. Soujanya Reddy gift done, red dress. నేను పోతున్నా, చంపేస్తా పోతే ఇక్కడ నుంచి కదులుతే నువ్వు. హలో రాజు బ్రో అంటున్నారు Alekhya sister. Anusha twenty eight, thank you thank you Anusha. Gayatri అక్క డైరీ మిల్క్, నాకు సెలబ్రేషన్ చాక్లెట్స్ కావాలి. అలేఖ్య సిస్టర్ బ్లూ ఇవ్వండి అక్క, ఇస్తున్నాను సౌజీ. సౌజీ ఇచ్చాను చూడు నీకు బ్లూ. ఆన్ సపోర్ట్ సపోర్ట్ మెసేజ్కి thank you thank you లతక్క. Hi Aslam bro అంటున్నారు. ఆల్వేస్ రాజు గారు గిఫ్ట్ డన్, కమెంట్ కూడా చేసా అంటున్నారు అస్లాం అన్నయ్య. ఆన్ సపోర్ట్ హాయ్ రాజు అన్న అంటున్నారు లోకేష్. రెడ్ డ్రెస్ సౌందర్య రెడ్డి గారు, yes yes your name is red dress. మర్యాదగా లైక్ చేసా, ఇక్కడే ఉండు, కదినావు అంటే ఇంకో పేరు పెడతాను నీకు. P S P K fans Janasena hi hi, ఎలా ఉన్నావు తమ్ముడు, బాగున్నావు? Vandana sister thank you. అలాగే సిస్టర్ డిన్నర్ అండ్ ఇంకా అవ్వలేదు మనోజ్ బ్రో, నువ్వు తిన్నావా? ఇంకా ఎవరుంది ఛానల్ వందన? అందరికీ ఉంది అన్న, అందరికీ ఇచ్చేసాయి నువ్వు, నీకు ఇచ్చేస్తారు గిఫ్ట్స్, నీకు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసుకో. అస్లాం బ్రో నాకు ఛానల్ ఉంది అంట లోకేష్. అవునన్న లోకేష్ది కొత్త ఛానల్ ఇది. అస్లాం బ్రదర్ రాలేదు గిఫ్ట్ అంటున్నారు. అస్లాం అన్న రాలేదంటే కమెంట్ చేశారా మీరు? రాజు అన్నకి రాలేదంట గిఫ్ట్. హాయ్ లోకి తమ్ముడు అంటున్నారు రాజన్న. ఉన్నావా రెడ్ డ్రెస్ పోయినావా? కమెంట్ చేసిండు కానీ సబ్ రాలేదు. అయ్యో అవునా రాజన్న? ఉన్నా ఉన్నా చూస్తున్నా లైవ్ సైలెంట్గా. అయ్యో ప్రేమక్క thank you thank you. Vandana sister ఊ నేను క్వీన్ అంట. Thank you thank you Alekhya sister, thank you, love you Alekhya sister. Aslam bro subscribe done అంటుంది సౌజీ. వస్తుంది రాజు బ్రో అంటున్నారు అస్లాం బ్రో.
అస్లాం బ్రో, రాజు అన్న మనవాలే, నీకు పరిచయం చెయ్యలేదు కదా, సారీ బ్రో. రాజు అన్న, అస్లాం బ్రో మనవాలే, చాలా మంచి మనసు అన్న, చాలా బాగా కవిత్వం పెడతారు. గౌడ్ పిల్ల గిఫ్ట్ ఇవ్వండి అన్న. నీకు బ్లూ ఇవ్వాలా రాజన్న? అందరి sister thank you. Alekhya sister, Soujanya sister sub done, return please అంటున్నారు. అన్న రాజన్న నీకు బ్లూ ఇవ్వాలా? నీ చదువుకు పాదాభివందనాలు తల్లి. అయ్యో కాళ్ళు కింద ఉన్నాయి లోకేష్, లేకపోతే చూపిస్తుండే నీకు. No no his name's red dress Aslam bro. Comment కూడా చేసా. తన నేమ్ వచ్చేసి red dress, call him red dress లేదా black dress, black T shirt. Okay <laughs> లోకి బ్రో అంటున్నారు. సాయన్న సెవెన్ ఆర్ట్ స్టార్ Sayanna thank you thank you లైవ్లోకి వచ్చినందుకు. తిన్నారా అన్న? వామ్మో ఎస్ లోకేష్, కింద ఉన్నాయి పైకి లేపాలంటే నాకు కొంచెం బద్ధకం, లేకపోతే చూపిస్తుండే నువ్వు పాదాభివందనాలు చేయడానికి. చెప్పు. రాజు బ్రో సబ్స్క్రైబ్ డన్ అంటున్నారు. అందరి సిస్టర్ చెప్పండి చెప్పండి. సాయి బ్రో ఎట్లున్నారు, తిన్నారా? అలేఖ్య సిహెచ్ గిఫ్ట్ డన్ అంటున్నారు Aslam bro. Thirty like done, thank you thank you Latha ప్రేమ అక్క. సో లతక్క అలర్ట్ అయిపోయింది నాకు, ప్రేమ అక్క. ఓకే కమెంట్ ప్లీజ్ అంటున్నారు. రాజు అన్న నీకు బ్లూ ఇవ్వమంటావా అన్న? చెప్పు ఇస్తాను. థర్టీ. అయ్యో నాకు లైక్స్ అప్డేట్ అవ్వట్లేదు, ఒక నిమిషం నేను బ్యాక్లో వస్తాను. రాజు అన్నకి బ్లూ ఇవ్వు అన్న. బ్లూ ఇవ్వాలా బ్లూ ఇవ్వాలా అని అన్న ఏం సపోర్ట్ చేస్తారా, బిజీగా ఉన్నాడేమో. ఇప్పుడు ఇచ్చారా, ఇక్కడ ఉన్నవి చూపుతున్నా. అవునా అక్క, నాకు అప్డేట్ అవ్వట్లేదు లైక్స్. రాజు అన్న ఉన్నావా? బ్లూ ఇవ్వాలా? థర్టీ వన్ అయిండొచ్చు సిస్టర్. అయ్యో నేను చెప్తున్నాగా బ్లూ ఇవ్వు. వెయిట్ వెయిట్ రాజన్న.